హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డితో కలిసి వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు పాల్గొన్నారు. హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేటీఆర్ను మరొకసారి నాయిని రాజేందర్ రెడ్డి దుయ్యబట్టారు. చట్టాన్ని నమ్మి వచ్చిన వారిని కాబట్టే మీ పాపాలకు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వేచి చూస్తున్నామని అన్నారు. మీ తప్పులకు జైలుకు పోయే రోజులు దగ్గర పడుతున్న క్రమంలో ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేస్తున్నారని, మీరు చేసిన పాపాలకు, దౌర్జన్యాలకు, దోచుకున్న డబ్బులకు పూర్తి ఆధారాలు ఉన్నాయని, త్వరలో ముందుకు వస్తాయని అన్నారు. కేసీఆర్ హయాంలో పెద్ద పెద్ద రిపోర్టులను సైతం అవహేళన చేసిన దాఖలాలు సమాజంలో ఉన్నాయన్నారు. మీ హయాంలో నిర్మించి కాళేశ్వరంలో పనిచేసిన ఇరిగేషన్ అధికారుల ఇండ్లలో సోదాలు చేస్తే వందల కోట్ల విలువైన ఆస్తులు బయటకు వస్తాయన్నారు. నిరసన తెలిపే స్వేచ్ఛ కూడా లేకుండా చేశావన్నారు. ముఖ్యమంత్రిపై నువ్వు మాట్లాడే భాష నీకంటే మాకు ఎక్కువ వస్తాయని, మేము భాష మాట్లాడితే మీరు ఇక్కడ ఉండరు అని అన్నారు. ప్రశ్నించే మీడియా వారిని, ఇతరులను టార్గెట్ చేస్తూ దాడులు చేస్తున్నారని అన్నారు. మీ అనైతిక నిర్ణయం వలన జిల్లా ముక్కలుగా ఏర్పడటం వలన ఈరోజు జిల్లాలో ఉన్న మేధావులు జిల్లాలను కలపాలని వార్తల్లో వస్తున్నాయన్నారు. అభివృద్ధి పేరుతో పదేళ్లు మోసం చేసింది బీఆర్ఎస్ పార్టీ అని, అణగారిన వర్గాల అభివృద్ధి అభ్యున్నతి కోసం పాటుపడుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వమని ఎమ్మెల్యే నాగరాజు అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులతో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిన్ను నార్కో అనాలిసిస్ చేసినా రాదు నీ బాడీలోకి వెళ్ళి ఏమి, నిన్ను లై డిటెక్టర్ చేసినా ఏం రాదు, లేక పాలిగ్రాఫ్ టెస్ట్ చేసినా కూడా నీలో ఏం బయటికి రాదు. ఎందుకంటే you are a big criminal, your family is the big criminal. వంద పా తప్పులు చేసినాక ఈయన శిక్షిస్తాడట మా ముఖ్యమంత్రి గారు. అరే నువ్వు వంద పాపాలు చేసి నీ కుటుంబం కాబట్టి వాళ్ళ పోయి కూర్చున్నారు ఫామ్ హౌస్లో. ముఖ్యమంత్రి గారు సవాల్ చేశారు, అసెంబ్లీకి రా మాట్లాడదామని. నువ్వే పెద్ద పది మందిని వేసుకొని పోయి అక్కడ ప్రెస్ క్లబ్లో కూర్చొని రాలేదని మాట్లాడినావు. నీ అంత లుచ్చగాడు ఎవడన్నా ఉన్నాడా? మీ అయ్యనేమో రోజా పెట్టిన రొయ్యల పులుసు అలవాటు పడ్డాడు, నువ్వేమో లెగ్గులు పెగ్గులకు అలవాటు పడ్డావు అని నువ్వు అరా మాట్లాడేది మా ముఖ్యమంత్రి పైన. బిడ్డ ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో, దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఇక నేను తిట్టడం మొదలు పెడితే పోలీసు వాళ్ళు ఎట్లా తిడతారో మీకు తెలుసు. నేను పోలీసుల పనిచేసి వచ్చిన ఎట్లా తిడతానో తెలుసు. నేను తిడితే తలకాయ ఎక్కడ పెట్టుకుంటావో తెలియదు, మళ్ళీ ఊరేసుకోవాల్సి వస్తుంది. నువ్వు ఎంత బేకారు కానివంటే తెలంగాణ ప్రజలు నీకు ఎంత బుద్ధి చెప్పినా ఇంకా బుద్ధి వస్తలేదు. ఉద్యమకారుడు అని జబ్బలెగరేసుకుంటాను బిడ్డ. ఉద్యమకారుడు నిజమైన మాకు ఇష్టయ్యా, పోలీస్కి ఇష్టయ్యా. చచ్చిపోయిన శ్రీకాంత్ చారిరా. ఇది ప్రజాబలంతో వచ్చిన తెలంగాణ. అందరు కలిసి చేపట్టిన ఏదైతే ఉద్యమం ఉందో ఆ ఉద్యమాలతో వచ్చిన తెలంగాణ, సకల జనంలో సమ్మతం సమ్మెతో వచ్చిన ఈ యొక్క తెలంగాణ. నువ్వు నీ అయ్య కొట్లాడితే వచ్చింది, నీ బావకేమో అగ్గిపెట్ట దొరకదు వానికి.
మీరు ఆత్మహత్యలకు ప్రో ప్రో ప్రోత్సహించిన మీరు జై తెలంగాణ ఇంకా ఉద్యమకారులం అంటారు. మీ కేసులు పెట్టాలంటే రోజు లేస్తే ఒక దిక్కు, కూర్చుంటే ఒక దిక్కు కేసులు పెట్టగలరు. ఆ తెలివి ఉంది, ఆ సత్తా ఉంది. కానీ ఆ భేషజాలకు పోకుండా మీరు చేసిన ఫోన్ ట్యాంపరింగ్ కానివ్వండి, లేక కాళేశ్వరం ఉన్న స్కామ్ కానివ్వండి, ప్రతిదానికి ఎవిడెన్స్ బేస్డ్గా, ఎవిడెన్స్ అంటే సాక్ష్యాధారాలు లేకుంటే కోర్టు కూడా ఒప్పుకోదు. ఏదో కోర్టు చెప్పుతోని కొట్టింది అంటాడు. కోర్టు చెప్పుతోని కొట్టారా, లాతో కొడుతుంది, జైల్లో ఉంటావు నువ్వు పోయి. సెక్షన్లతో కొడుతుంది కోర్టు. న్యాయం అనేది నిజంగా, నిజం అనేది చాలా లేట్ అవుతుంది. నిజం నిద్ర లేసేసరికి అబద్ధం ఊరంతా తిరిగేస్తుంది అన్నట్టుగా నువ్వు ఇప్పుడు అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నావు రాజకీయం. ఖమ్మంలో కూర్చొని నిన్న మాట్లాడినావు, పీడపురుగాట మా ముఖ్యమంత్రి గారు. నువ్వు మైగేటురా, మైగేట్ అంటే ఏంటి తెలుసా సోదరులరా? చనిపోయిన బాడీలోకి వెళ్ళి పురుగులు వెళ్తాయి చూడు, మైగేట్స్ అంటారు వాటిని. ఆ పురుగు నువ్వు శవాల మీద పేలాలు ఏరుకునే నా కొడుక నువ్వు మా ముఖ్యమంత్రి గారిని అంటావారా? చెప్పులు చెప్పులు మెడలేసి తిప్పుతాం ఇక్కడ వరంగల్కి వస్తే. ఇప్పటివరకు ఓపిక పట్టినాం. మా ముఖ్యమంత్రి గారు వద్దు, మనం ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజాస్వామ్యంగా చేయాలి, ప్రజలకు ఒక మంచి మెసేజ్ పోవాలి, మనం ప్రతి చేసేదనే ఉద్దేశంగా వారు ఎక్కడ కూడా ఎవరిపైన కూడా భేషజాలాలతో దొంగ కేసులు పెట్టడం కానీ ఏం కానీ అక్రమ కేసులు పెట్టడం కానీ చేస్తలేరు. నువ్వు చేసిన ఈడీ కదా, ఈడీ నోటీస్ ఇచ్చింది కదా, ముందుగా ఇచ్చింది ఈడీ కదా. నువ్వు ఏదైతే యాభై కోట్లు అక్కడికి పంపించిన కార్ రేసింగ్ కోసం, తర్వాతనే కదా ఏసీబీ ఎంటర్ అయింది. ఫోన్ ట్యాంపరింగ్ ఎవరు చేశారు? మీరే కదా, మీ ఆయంలో కదా. ఇప్పుడు అధికారులంతా జైల్లో మగ్గుతున్నారు కదా, వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారంగానే కదా నువ్వు చేయించినావు అనేది. అన్ని ఫ్యామిలీలో చిచ్చు పెట్టినావు నువ్వు, నీకు ఏ అర్హత ఉందని మాట్లాడుతున్నావు? ఇంకా ఈ కచరా ఫ్యామిలీ నువ్వే కదా కచరా, నువ్వు నీకంటే కచరాగాడు ఎవడు లేడు. ఆ గూగుల్లో కొడితే కచరా ఎవడు అంటే కేటీఆర్ అనే వస్తాను. ఇంత అవలగాన్ని నేను ఎప్పుడు చూడలేదు. నా ముప్పై ఐదేళ్ల సర్వీస్లో ఇంత అవల రాజకీయ నాయకుడిని ఎవరిని చూడలేదు, ఇంత లుచ్చ రాజకీయ గారిని చూడలేదు, ఇంత బట్లర్ గారిని చూడలేదు. బఫూన్ గాడు, కార్టూన్. దురదృష్టం తెలంగాణ ప్రజలు నమ్ముకొని తెలంగాణను మీ చేతిలో అప్పచెప్పింది చూడు, అదే పెద్ద మోసం అయిపోయింది. పదేళ్ల పాలనలో ఏం చేసింది మీరు? మూడు ఎకరాలు ఇచ్చిండ్రా దళితుని. మీ అయ్య తల నరుక్కుంటా అన్నాడు, కాపల కుక్కలాగున్నా అన్నాడు. ఎక్కడ పోయి మరి కాపల కుక్క ఎక్కడ పోయింది? ఫామ్ హౌస్లో పడినది కదా.
మీరా మాట్లాడేది ముఖ్యమంత్రి కోసం? కళ్ళు దొబ్బినాయా? ధృతరాష్ట్రంలాగా కళ్ళు కట్టుకున్నావా? ఇందిరమ్మ ఇల్లు కనబడతలేవా? రాజీవ్ ఆరోగ్యశ్రీ కనబడతలేదా? మేము ఎప్పటికప్పుడు తెచ్చిస్తున్నాం. ఆ గత ప్రభుత్వంలో ఎప్పుడో వచ్చేదట. రేషన్ కార్డులు కనబడతలేవా? రెండు వందల యూనిట్లు కళ్ళకు కనబడతలేదా? గ్యాస్ కనబడతలేదా? రైతు భరోసా కనపడలేదా?
రైతులకు.
బస్సు, ఉచిత బస్సు మహిళలు పోతుంటే వాళ్ళ మీద కూడా కామెంట్ చేస్తున్నారు, డ్యాన్స్ చేసుకో, డిస్కో డ్యాన్స్ చేసుకో, అది ఇది అని. ఇంత దిగజారుడు రాజకీయ మాటలు అవసరమా? పెద్ద చదువుకున్నా అంటాను కదా, నువ్వు లాట్రిన్లు కడిగిన అంటున్నావు, అందుకనే నీ నోరంతా కంపే ఉన్నది. ఆ అమెరికా కంపంతా నీ నోట్లో ఉన్నది, అందుకనే ఆ కంపు మాటలు వస్తున్నాయి తప్ప నీకు తెలంగాణను అభివృద్ధి చేస్తుంటే నువ్వు ఓర్చుకోలేకపోతున్నావు. ఇవాళ ప్రతి గృహిణి కళ్ళల్లో మేము సంతోషం చూస్తున్నాం, ఆడబిడ్డల కళ్ళల్లో ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంటే వారి ఆవేదన చూస్తున్నాం, సన్నబియ్యం తినుకుంటా చెబుతుంటే ప్రతి రైతు భరోసా పడ్డాక చెప్తున్నారు, అన్న మాకు పడ్డది, మా మాకు ఐదు ఎకరాలకు పడ్డది, పది ఎకరాలకు పడ్డది అని. ఇంత గొప్పగా చెప్తుంటే నువ్వు జీర్ణించుకోలేకపోతున్నావు. నువ్వు డ్రామారావు అని మంచిగా పెట్టిండు, పేరు ఎవరు పెట్టిండో కానీ నీకంటే ఇక డ్రామా బఫున్ గాడు ఎవరు లేడు. మేరా నామ్ జోకర్ లాగా ఉన్నావు నువ్వు. కానీ జోకర్ కూడా లాస్ట్కి ఒక మెసేజ్ ఇస్తాడు, మంచి మెసేజ్. కానీ నువ్వు ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నావు అర్థమవుతలేదు. నోరు ఇప్పితే మోరి, మోరి డ్రైనేజ్, మోరి అన్న నీళ్లు పోతుంటాయి, చెత్త అంతా కింద ఉంది. ఆ డ్రైనేజ్ ఉంటుంది కదా, సంపు, డ్రైనేజ్ సంపు నువ్వు. నీ బాడీ అంతా విషమే ఉంది, నీ బాడీ అంతా డ్రగ్సే ఉన్నాయి. అందుకే నేను లై డిటెక్టర్ టెస్ట్ రా, అక్కడికి రా, ఇక్కడ రా అంటున్నావు. దొంగలు, ఆరితేరిన నేరస్తులు ఏ ఏ డిటెక్షన్కి పోయినా కూడా రాదు. లైట్ లై డిటెక్టర్కి పో, పాలిగ్రాఫ్ టెస్ట్ పో, లేక నార్కో అనే టెస్ట్కి పో, ఏది పోయినా కూడా దొంగ ఏ చెప్పాలో అదే చెప్తాడు వాడు. నువ్వు ఆర్థిక నేరస్తుని, నువ్వు మీ అయ్యా నీ కుటుంబం అంతా. అందుకే నేను ఛాలెంజ్ చేసిన, నీ ఆస్తులు ఎంత ఉన్నాయి, ఉద్యమానికంటే ముందు ఎంత ఉన్నాయి, ఉద్యమం తర్వాత మీ ఆస్తులు ఎంత వచ్చినాయో చెప్పండి, బహిరంగంగా పెట్టండి, ఛాలెంజ్ చేయండి. తెలంగాణ ప్రజలు నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. దయచేసి ఈ యొక్క డ్రామారావు గారి మాటలలో గొర్రెల్లాగా, పింకు గొర్రెల్లాగా అందరు మీరు పడకండి. అభివృద్ధి దిశగా పోతుంది తెలంగాణ. అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన కళ్ళకు కనబడలేదా? దొబ్బినాయి కళ్ళు. ఛాలెంజ్ చేసినాం, రండి ఎల్బీ స్టేడియం రండి, లే తల లెక్క పెట్టుకోమన్నాడు మా ముఖ్యమంత్రి గారు. అరే ఇంత దిక్కుమాలి దిగజారిపోయినందుకు ఉద్యోగ మీ ఉద్యోగాలు పోగానే ఖతం అయిపోయిందా? ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకంతో, సోనియమ్మ నమ్మకంతో, సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఒకసారి ఛాన్స్ ఇవ్వండి కాంగ్రెస్ కంటే ఇచ్చింది ప్రజలు.
ఒక రెండేళ్లలోనే నీకు కళ్ళు దొబ్బినాయా? రెండేళ్లలోనే ఓపిక పట్టుకోలేకపోతున్నావు. ఐదేళ్ళు కదా, ఐదేళ్ళు మొదటిసారి ఏమన్నారు, మేము ఇప్పుడే పిల్ల తెలంగాణ ఇప్పుడే చిన్న చిన్న అడుగులేస్తుంది, ఇంకోసారి ఇవ్వండి అంటేనే కదా తెలంగాణ ప్రజలు నమ్మి నీకు మరోసారి ఐదేళ్ళు మళ్ళీ ఒకసారి ఓట్లు వేసింది.
అది అది రికార్డ్ చేస్తాను కొద్దిగా.
ఏం చేసినావు నువ్వు ఐదేళ్లలో? మొత్తం దోసుకున్నావు. బహుశా ఆంధ్ర సోదరులు దోసుకపోయినో లేదో తెలియదు, నువ్వు దోసుకున్నంత దోపిడి, నీ కుటుంబం దోసుకున్నంత దోపిడి ఎవడన్నా దోసిండా? అందుకనే మమ్మల్ని ఫోర్ ట్వంటీ అంటాను, ఫోర్ ట్వంటీ హామీలు అంటున్నాం, ఒక్కొక్కటి చేసుకుంటున్నా పోతున్నాం బిడ్డ. కొంచెం ఓపిక పట్టు బిడ్డ, ఎందుకు అంతగానో చెప్పు మీద కుచ్చులా ఎగిరెగిరి పడుతున్నావు? నువ్వు ఐదేళ్లలో దోసుకున్నదంతా ఇప్పుడు పెట్టుకొని నువ్వే కదా యూట్యూబ్లో నడిపించేది. కాళేశ్వరం మీద ఏటీఎం మిషన్ లాగానే పనిచేసే మీకు పాపం అందరు అధికారులు జైలుకు పోతున్నారు ఒక్కొక్కరు. కాళేశ్వరంలో పనిచేసిన అధికారులు కోట్లలో ఉన్నాయి ఆస్తి ఒక్కొక్కరిని. ఇంత చేసినా కూడా ప్రజలు చూస్తున్నారు ఎవరు ఆర్థిక నేరస్తులు అనేది. లిక్కర్ స్కామ్ అనే మీ చెల్లెనే చెప్పింది, నా ఫోన్ కూడా ట్యాంపర్ చేసింది అనేది. ఇంత దిగజారిపోయినావు ఎందుకు అంత కేటీఆర్, ఇంత నీచానికి ఎందుకు దిగజారినావు? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో, పోయి అద్దం ముందు నిలబడి నీకు నువ్వు చూసుకో. మొగోడు అని అంటాను, మా అన్న చెప్పిండు ఇప్పుడే, ఒకసారి రా నువ్వు రా, మా ముఖ్యమంత్రి గారు మొగోడో కాదో చూపెడతారని. వరంగల్ రా ఒకసారి, ప్రజలు మా మా కార్యకర్తలు ఓపిక పట్టున్నారు, మేము అంటున్నాం వద్దు, ఏదైనా కూడా మనం న్యాయపరంగా పోదాం, లా చేతులను తీసుకోవద్దని చెప్తున్నాం. ఒకసారి చిటికేస్తే అందరూ తరిమి తరిమి కొడతారు బిడ్డ, రాకుండా అవుతుంది వరంగల్ కూడా. ఏంటంటే సమాజంలో మనం సమాజానికి వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ అంటేనే సమాజానికి ప్రజలకు మనం జవాబుదారీగా ఉండాలనే ఉద్దేశంగా మేము ఓపిక పట్టి ప్రతి ఒక్కటి కూడా వీరు చేసిన తప్పులను, వీరు చేసిన ఆర్థిక దోపిడీలను, వీరు చేసిన పనులన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వచ్చే వరకు మింగుడు పడతలేదు. మేము అన్నింటినీ సార్ మా ముఖ్యమంత్రి గారు, భట్టి గారు, క్యాబినెట్ ప్రతి ఒక్కరూ ఒక సిస్టమేటిక్గా పోతున్నారు. నువ్వు ఇంత చీడ పురుగు అయిపోయినావు తెలంగాణలో. కాబట్టి ప్రజలారా దయచేసి మా కార్యకర్తలను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, తొందరపడకండి. వాడు అన్నడాన్ని మీరు మనం చాలా ముఖ్యమంత్రి గారి పైన గౌరవం పెట్టుకొని గౌరవప్రదంగా మనం ముందుకెళ్దాం. ప్రజలకు మనం చాలా జవాబుదారితనం ఉండాలి, ప్రజలలో ఉండాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడిప్పుడే తెలంగాణలో అభివృద్ధి చెందుతుంది, తెలంగాణకు ఉద్యోగాలు వచ్చినాయి, విద్యార్థుల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అయింది. అలాగే ఎన్ని రోజుల నుండి ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళు నిరుపేదలందరికీ ఇల్లు వచ్చినాయి, వారు సన్నబియ్యం తింటారు, రైతులకు భరోసా వచ్చింది, రుణమాఫీ వచ్చింది. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్రజలు, రైతులు అందరూ గుర్తుంచుకోండి. ఇప్పుడు దయాకర్ రావు కూడా లేచిండు, ఇప్పుడు ఆ అన్ని పాములు ఆడుతుంటే నీరుగట్ట కూడా లేచి ఆడుతున్నాడు.
అట్లా ఇప్పుడు పాదయాత్ర చేస్తాడు. ఇంకొక నాలుగు రోజులలో నీళ్ళు వస్తాయని తెలుసుకున్నాడు. అంతకుముందు కూడా ఒకసారి నేను నీళ్లు విడిపించినాక మా ఇరిగేషన్ మినిస్టర్తో మాట్లాడి కెనాల్ నీళ్ళు వచ్చే టైంలో బయటకు వచ్చి ఫోన్లో మాట్లాడి, అన్న నేను దయాకర్ రావుని మాట్లాడతాను, నాకు నీళ్లు లేవు, ఇవన్నీ నీళ్ళు ఆల్రెడీ వచ్చేసినాయి. నీళ్ళు వచ్చేసినాక అప్పుడు ఆ వీడియో మాకేం వీడియోలు పెట్టుకోవడం రాలేదు, మేము పని చేసుకుంటూ పోతున్నాం, మేము చెప్పుకోలేకపోతున్నాం. చెప్పడం ఎందుకు, మనం పని చేస్తుంటే ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు కదా అనుకున్నాం. ఆ నీళ్ళు వచ్చినాక ఆయన ఎప్పుడైతే ఆయన ఫామ్ హౌస్ అక్కడ ఉంటుంది పర్వతగిరిలో, అక్కడ వచ్చే వరకు వెయిట్ చేసిన, అక్కడ రాగానే ఆ నీళ్ళు వస్తున్నాయని పోయి అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్తో మాట్లాడి నేను ఇస్తేనే నీళ్ళు వచ్చినాయని. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ డ్రామా పగటి వేషగాళ్ళలాగా నేను పాదయాత్ర చేస్తా, ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడి చేస్తా అంటాడు. నువ్వు మోకాళ్ళ మీద నడిచి వచ్చినా కూడా ఎవరు నమ్మరు. నిన్న అక్కడ ఆ పాప మనవరాలు తన్ని తరిమేసింది. ఇప్పుడు వర్ధన్నపేటలో తిరుగుతావా, పాలకుర్తిలో తిరుగుతావా, ఇంకా ఎటు నిర్ణయం కాలేకపోతున్నావు. రేపు పర్వత వాళ్ళు మన వర్ధన్నపేట వాళ్ళు కూడా తరిమేస్తే ఎక్కడ పోతున్నావు పాపం. బాధ అనిపిస్తుంది చూస్తుంటే. పగటి వేషగాళ్ళలాగా మళ్ళీ ఇప్పుడు వేషాలు తయారు చేసుకొని వస్తున్నారు. కాబట్టి దయచేసి నా కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా, వర్ధన్నపేట ప్రజలు కూడా గమనించండి. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ డ్రామాలు. ఈ తెలంగాణ ఉద్యమకారులని చెప్పుకునే దొంగలు నమ్మకండి, తస్మత్ జాగ్రత్త. అసలైన ఉద్యమకారులు అందరూ పాపం ప్రాణాలు త్యాగాలు చేస్తేనే ఈరోజు తెలంగాణ వచ్చింది. మన గద్దరన్నను దగ్గర చూసుకున్నారా? గద్దరన్న పాపం గేట్ కాడ కూర్చొని కూర్చొని ఆయన యొక్క పాటతోని, ఆయన యొక్క ఊపుతోని, ఆయన యొక్క మొత్తం తెలంగాణను ఉర్రూతలూగించి తెలంగాణ రావడానికి సహకరించిన వాళ్ళను మీరు ఉద్యమకారులను, సంగీ రచయితలు కూడా గుర్తించిన వాళ్ళు మీరు ఇవాళ తెలంగాణ ఉద్యమకారులు అని చెప్పుకుంటే సిగ్గుచేటు అనిపిస్తుంది. ఈరోజు మా గవ ప్రభుత్వం వారిని అందరినీ గౌరవించుకొని అందెశ్రీ రాసిన పాటను మన జాతికి అంకితం చేసింది. కాబట్టి దయచేసి ప్రజలను అందరినీ కూడా నేను మీడియా ద్వారా అడుగుతున్నా, ఈ రామారావు, ఈ లుచ్చగాడు, ఈ లఫంగాగాడు, ఈ బఫూన్ గాని మాటలు మీరు ఎవరు కూడా వినొద్దు. ఆ నోరు జాగ్రత్త పెట్టుకొని నోరు మోరిలాగా మాట్లాడొద్దు. దయచేసి గమనించాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.